ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి నన్ను తలుచుకొని నా కళ్ళను తాకు, నీ భవిష్యత్తు గురించి నువ్వు ఒక శుభవార్త వింటావు, ఒక మంచి గుడ్ న్యూస్ అనేది నువ్వు వింటావు, తప్పకుండా ఈ సాయి వాక్కు వింటావు కదా అని బాబాగారు మనకు ఒక అద్భుతమైనటువంటి సందేశం అనేది తీసుకువచ్చారండి. బాబాగారు ఈరోజు నా కళ్ళను తాకమన్నారు. ఏదో ఖచ్చితంగా శుభవార్తే అని అర్థమవుతుంది కదా. కాబట్టి బాబాకి ఏదైనా నమ్మకంతో ఒక్కసారి ఈసారి బాబా కళ్ళను తాకండి. బాబాగారు మన కోసం ఎలాంటి సందేశం అందిస్తున్నారో, ఏ శుభవార్త తీసుకొని వచ్చారో మన సాయినాథుని మాటల్లోనే విందాము. బాబాగారు సందేశం చూడబోయే ముందు, బిడ్డా, నువ్వు నీ మనస్సు నాకు తెలుసు. ఎందుకంటే చాలా సున్నితమైన మనసు గల నా భక్తురాలి మనసు నా గురించి తెలియదా? నా యొక్క భక్తునికి నలుగురికి సహాయం చేసే గుణం కూడా ఉంది. ఎవరైనా ఏం అడిగినా కూడా కాదు లేదు అనకుండా ఇచ్చే ఒక మంచి గుణం. అందుకే నా యొక్క బిడ్డలు, నా యొక్క భక్తురాలైన నీకు నాకు చాలా ప్రీతికరము. నా బిడ్డకు నా దర్శన భాగ్యం కూడా ఖచ్చితంగా ఇస్తాను. ఎలా తెలుసా? నీ ఇంటికి ఎన్నోసార్లు నీ కోసం మాత్రమే వచ్చానమ్మా. నీ ప్రవర్తన చూశాను, నీ ప్రవర్తన మంచితనం అన్నీ నాకు చాలా ఆనందాన్ని కలిగించింది బిడ్డ. ఆ రోజు నా ఇంటికే కాదు, మరికొందరి ఇంటికి కూడా వెళ్ళాను. కానీ వెళ్ళిన ప్రతి చోట నిరాశే కలిగింది. చివరికి నీ ఇంటి వాకిట చేరగానే అద్భుతమైనటువంటి ఆనందం కలిగింది. ఎందుకో తెలుసా? ఎందుకంటే కాదు అనకుండా నా ఆకలి తీర్చావు. అలాంటి నీకు ఒక మాట చెప్పాలని ఈరోజు స్వయంగా నా భక్తురాలైన నీతో, నా బిడ్డవైన నీతో మాట్లాడాలని వచ్చాను. కాదు అనకుండా నీ సాయి మీద నమ్మకంతో ఈ చిన్న పని చెయ్యి. ఎల్లవేళలా నన్ను మొక్కడం, ఆరాధించడం మానవద్దు. నువ్వు మానవు. ఎందుకంటే ఈ సాయి అంటే నీకు ఎంతో ప్రీతి అని నాకు తెలుసు, ఎంతో గౌరవం, ఎంతో భక్తి. నీ ఇంట్లో ఒక మనిషి కానీ తండ్రి స్థానంలో ఇచ్చి నన్ను కొలుస్తున్నావు. నీ జీవితం మంచిగా మారుస్తాను. ఒక్క విషయం అడగాలి బిడ్డా నిన్ను. ఏంటంటే నీ ఇంటి పేరు, నీ ఇంటికి నేను వచ్చినప్పుడు నీ మనసు ఎంతో దిగులు పడి ఉంది. నీ ముఖంలో జీవం లేకుండా ఉన్నావు, దిగులుగా ఉన్నావు. ఎందుకమ్మా, ఎందుకు అంత విచారణ, ఎందుకు అంత దిగులు? దిగులు పడితే కష్టం తీరిపోతుందా చెప్పు? నువ్వు అన్నం మానేస్తుంటే నీ మొహం నల్లగా పెట్టుకొని దిగులుగా కూర్చొని ఉంటే నీ సమస్య, నీ కష్టం పోతాయా? పోవు. ఎలా పోగొట్టుకోవాలో తెలుసుకో. అంతేగాని నిరుత్సాహపడితే ఏదీ అవ్వదు. కాబట్టి దేనికి భయపడకు. నీ సమస్య తీరే సమయం ఆసన్నమైంది. ఈరోజు నీ సాయిబాబా చెప్పినట్టుగా నా కళ్ళను తాకావు. నీకు అందులో ఉన్న శుభవార్త కూడా అందిస్తాను. ఆ శుభకారానికి ఒక శుభ సంకేతం కదా. అలాంటి నీకు కష్టాలు రాణిస్తానా అని చెప్పు. నన్ను నమ్ముకొని ఉన్నావు, అలాగే నన్నే నమ్ముకొని నా మీద బాధ్యతలు మోపావు. వాటిని నేను ఖచ్చితంగా మోస్తాను. నిన్ను వెంటాడుతున్న ఈ సమస్యలను తొలగించేస్తాను. కొద్దిగా ఓపికగా మాత్రం ఉండు. నీ జీవితంలో ఒక మంచి మార్పు రాబోతుంది. ఏ పని చేసినా సరే అందులో ఒక మంచి గెలుపు అందుకుంటావు. నీ యొక్క జీవితం అనేది మంచిగా ఉంటుంది. నీ జీవితంలో నీ కుటుంబం అంతా కూడా బాగుపడుతుంది. అలాగే నీ జీవితం సంతోషమై నీ కుటుంబంలో ఆనందంగా నా షిరిడీకి కూడా వస్తావు. నన్ను దర్శించుకుంటావు. నా ద్వారకామాయిలో నువ్వు సేద తీరుతావు. ద్వారకామాయిలో నన్ను దర్శిస్తావు. ద్వారకామాయిలో నన్ను ఖచ్చితంగా నువ్వు చూడగలుగుతావు. నీకు అనుకొని అతిథి ద్వారా సహాయం అందుతుంది. ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో వారే నిన్ను సహాయం కోరేవారు కూడా వస్తుంది. నువ్వు నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా లేదు అని మాత్రం చెప్పవద్దు బిడ్డ. ఖచ్చితంగా ఆదుకో. వాటికి మాట సహాయమైన, డబ్బు సహాయమైన, నీ చేతి సహాయమైనా ఖచ్చితంగా చెయ్యి. నీకు ఒక కష్టం కలిగింది, బాధ కలిగింది అంటే దానికి ఖచ్చితంగా పరిష్కారం ఉంది. ఒక రహస్యం కూడా ఉంది. ఏదో చెప్పనా? నా విభూది ధరించి నీకు అంతా మంచే జరుగుతుంది. నీ ఆరోగ్య సమస్య ఉందా? నా విభూదిని ధరించు, నీ ఆరోగ్యం కుదుట పడుతుంది. ఏ సమయంలో అయినా సరే బాగాలేక, ఆరోగ్యం సరిగా లేదని ఇబ్బంది పడుతున్న అర్ధరాత్రి సమయంలో, నువ్వు వైద్యశాలకు వెళ్ళలేని సమయంలో కూడా ఏ డాక్టర్ ఉన్నాడు, ఇప్పుడు ఎవరు నన్ను తీసుకెళ్తున్నారు అనే ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. ఈ బాబా విభూది ధరించు, ఖచ్చితంగా నీకు ఉపశమనం కలిగి నీ యొక్క ఆరోగ్యం అనేది ఖచ్చితంగా మార్పు వస్తుంది, మంచిగా ఉంటుంది, అంతా మంచే జరుగుతుంది. ఖచ్చితంగా నీ ఇంట్లో నా విభూది అనేది ఉంచుకుని ఉంటావు కదా, ప్రతిరోజు ధరిస్తూ ఉండు. విజయాన్ని అందిస్తాను, నీ ఆరోగ్యాన్ని చూస్తాను, నీకు అంతా శుభశకునంగా మారుతాయి. నువ్వు వైద్యశాలకి వెళ్ళలేని సమయంలో కూడా ఏ డాక్టరు ఉన్నాడు, ఇప్పుడు ఎవరు నన్ను తీసుకెళ్తారు అని ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. ఈ బాబా విభూది ధరించు, ఖచ్చితంగా నీకు ఉపశమనం కలిగి నీ యొక్క ఆరోగ్యం అనేది ఖచ్చితంగా మార్పు వస్తుంది, మంచిగా ఉంటుంది, అంతా మంచే జరుగుతుంది. ఖచ్చితంగా నీ ఇంట్లో నా విభూది అనేది ఉంచుకుంటావు కదా.
ప్రతిరోజు ధరిస్తూ ఉండు. విజయాన్ని అందిస్తాను. నీ ఆరోగ్యాన్ని చూస్తాను. నీకు అంతా శుభశకనంగా మారుస్తాను. నీ ఇంట్లో నేను కొలువై ఉండి అద్భుతాన్ని అందిస్తానమ్మా. కొన్ని సమయాల్లో జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. కొన్ని చోట్ల మౌనంగా ఉండాలి. ఈ విషయం గుర్తించుకో, పాటించుకో కూడా. అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. నీ మనసు ఇష్ట ప్రకారమే జరుగుతుంది. నీ మనసు ఏదైతే ఆశపడుతుందో అదే జరుగుతుందని గుర్తించుకో. ఈ బాబా ఆశీస్సులు నీకు ఉంటాయి కాబట్టి ధైర్యంగా ఉండు. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.